పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో యేసు ప్రభు చెప్పాడు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఇంకెవడు కూడా పరలోకానికి చేరలేడు అనే వచనం మనకు తెలుసు. చాలామంది చెప్పేది ఏంటంటే, పిలాతు కూడా అడిగాడు, సత్యం అంటే ఏమిటి? సత్యం మిమ్మల్ని స్వతంత్రునిగా చేస్తుంది. అలాగే పిలాతుతో చెప్పిన మాట ఏంటంటే, నేనే సత్యం అంటే సత్యం అని చెప్తున్నాడు. సత్యం అంటే నేనే, నువ్వు తెలుసుకోవాలని అక్కడ చెప్తున్నాడు. చాలామంది అడుగుతూ ఉంటారు, మీది మాత్రమే సత్యమా, నేనే మాత్రం సత్యం అంటే అంటే మా మార్గం వెళ్ళదా, మీరు మాత్రమే పరలోకం వెళ్తారా అని ఇలాగా చాలామంది, నేను కూడా అన్యుడిగా ఉన్నప్పుడు మీ దేవుడు మాత్రమే దేవుడు అంటారేంది, అన్ని మార్గంలో ఒకటే అని కూడా నేను కూడా వాదించాను అన్యుడిగా ఉన్నప్పుడు. ఇలాగే చాలామంది కూడా వాదిస్తూ ఉంటారు, మీరు మాత్రమే సత్యం ఉంటే ఎలా ఎలాగండి అని కదా. కానీ యేసు ప్రభు ఏం చె ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు. నేనే సత్యము. సత్యం అనేదంటే ఎందుకంటే దేవుడు కూడా చెప్పాడు, లేఖనముల యందు మీకు నిత్య జీవం కలదు అని మీరు తలంచుచు వెతుకుచున్నారు, అవే నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నవి అని యూదులకు చెప్తా ఉన్నాడు యేసు ప్రభు. అంటే యేసు ప్రభు గురించి ఎలా పుట్టాలి, ఎలా పెరగాలి, ఎలా శిల్వ మరణం చెందాలి, ఎలా మరణించి ఎలా తిరిగి లేవాలి అని అనే విషయాలు బైబిల్ గ్రంథంలో మాత్రమే కాదు, ప్రపంచంలోని అనేక మత గ్రంథాల్లో ఆ విషయాలు రాయబడినాయి. అందుకనే ప్రపంచ ఒకవేళ వేరే వ్యక్తుల గురించి ముందే రాయబడి ఉంటే ఆలోచించేవారు, కానీ అలా లేదు. ప్రపంచంలో ఉన్న ఏడు ఖండాల్లో ఆరు ఖండాలలో ఉన్న అనేక దేశాలలో ఉన్న అనేక మత గ్రంథాల్లో యేసే నిజమైన దేవుడు రాయబడి చూసి సువార్త చెప్పిన ప్రకటింపబడినప్పుడు దేవుడు చెప్పినట్టు మీ గ్రంథాల్లో వెతకండి అని చెప్తున్నాడు కదా, అవే నన్ను గురించి సాక్ష్యం ఇచ్చుచున్నాయి అని దేవుడు చెప్పినట్టు వారు కూడా వాళ్ళ గ్రంథాల్లో చూసి దేవుని గురించి కొన్ని ఆనవాళ్ళు, దేవుడు అంటే ఎవరు, ఎవరిని దేవుడు అనాలి, ఎందుకు రక్షకుడు అనాలి అనే విషయాన్ని వారు చూసి చదివి గ్రహించి సువార్తని వాళ్ళు అంగీకరించారు. ఇప్పటికీ కూడా కొన్ని గ్రంథాల్లో అలాగ రాయబడి ఉన్నది. జొరాస్ట్రియన్ దాంట్లో ఉన్నది, మరి బౌద్ధ మతంలో కూడా జొరాస్ట్రియన్ మతం, పార్సీ మతంలో కూడా కన్యక గర్భవతి కనును అనే విషయం రాయబడి ఉంటుంది. అలాగే మరి బౌద్ధ మతంలో పంచగాయాల గురించి రాయబడి ఉన్నది, నేను పాపినని చెప్పుకున్నాడు. అలాగే చూస్తూ ఉంటే ఇప్పుడు ఉన్న మన మత గ్రంథాల్లో కూడా మరి నేనే మార్గము, సత్యము, జీవము అంటే అసతోమ సద్గమయ, అస అంటే నన్ను సత్యంలోకి నడిపించు, సత్యం ఏదో నాకు తెలుపు అని. తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోమ అమృతంగమయ అంటే నేనే దేవుడు చెప్ చెప్తున్నాడు ఇక నేనే సత్యము మార్గము. మార్గం కావాలంట వాళ్ళకు. మేము మృత్యులో వెళ్తున్నాము, నరకానికి వెళ్తున్నాము, మరి పరలోకం తీసుకువెళ్ళేవారు ఎవరు అని ఇక్కడ ప్రశ్నిస్తున్నప్పుడు అది నేనే అని చెప్తున్నాడు. మీ గ్రంథాల్లో వెతుకుతున్న వ్యక్తిని నేనే, ఆ రక్షకుడిని, ఈ కలియుగ దైవం నేనే అని దేవుడికి సాక్ష్యం ఇస్తున్నాడు. మనం కొందరు చూస్తూ ఉంటాము, సిక్కు మతం అనేది ఉన్నది, వాళ్ళు కూడా దేవుడి గురించి ఇలా వాళ్ళు ఒకరొకరు గ్రీటింగ్ ఇచ్చుకుంటారు. వందనాలు చెప్పేటప్పుడు ఏం చెప్తారంటే, జో బోలే సో నిహాల్, సత్ శ్రీ అకాల్ అని అంటారు. అంటే జో బోలే అంటే ఎవరైతే చెప్తారో, సో నిహాల్ అంటే అతడు దీవించబడినవాడు. ఏం చెబితే దీవించబడినవాడంట? సత్ శ్రీ అకాల్. సత్ అంటే సత్యము, శ్రీ అంటే ఉన్నవాడైన దేవుడు. దేవుడు అదే పేరు చెప్పుకున్నాడు కదా, సత్ శ్రీ సత్యము, శ్రీ అంటే ఉన్నవాడైన దేవుడు, అకాల్ అంటే కాలము అంటే మీకు తెలుసు కదా, కాల్ అంటే కాలము, అకాల్ అంటే మృత్యు జయుడు, మృత్యుంజయుడు, మృత్యు లేనివాడు, నిన్న నేడు యుగములకు మృత్యు అనేది లేనివాడు, నిరంతరం జీవించు దేవుడికి ఎవరైతే చెప్ అతని గురించి మాట్లాడతారో, అతని గురించి ఆలోచిస్తారో అతడు దీవించబడిన వ్యక్తి. అది ఎవరు అంటే అది నేనే అని యేసు ప్రభు చెప్తున్నాడు. మీరు వెతుకుచున్న రక్షకుడిని నేనే, ప్రపంచంలో అన్ని గ్రంథ మత గ్రంథాల్లో రాయబడిన వ్యక్తిని నేనే అని దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. ఇలాగ అన్ని మత గ్రంథాల్లో చూస్తుంటే యేసు ప్రభు గురించి రాయబడి ఉన్నది. అంటే దేవుడి గురించి జ్ఞానము ప్రపంచవ్యాప్తంగా చెప్పబడి ఉన్నది. యూదులు, చెదిరిపోయిన యూదులు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. అలాగే వాళ్ళ గ్రంథాల ఒక దేవుడు గురించి ప్రపంచం ప్రపంచం మొత్తానికి జ్ఞానం ఉన్నది. సంపూర్ణంగా వారికి బైబిల్ లేకపోయినప్పటికీ దేవుడు అంటే ఫలానా వ్యక్తి ఇలా ఉంటాడు ఇది అని ఆనవాళ్ళు గుర్తులు వాళ్ళకు తెలుసు. కనుక అది వాళ్ళ గ్రంథాల్లో కూడా కొన్ని. నేను చిన్నప్పుడు ఒక ఒక పద్యం చదివాని, ఒక పాట ఏంటి వినేవాడిని. అదేమిటంటే, దేవుడు పిల్లలు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే అని అన్నప్పుడు, అరే ఇలాంటి వాడు ఒక్కడు కూడా లేడే అని నేను ఆలోచించేవాడిని. కపటము లేని దేవుడు నేను ఎప్పుడు చూడలేదు. ఎవరో ఉన్నారంటే అతడి గురించి వారు అతను హిస్టరీ చదవలేదని నేను అర్థం చేసుకుంటాను. ఎందుకంటే అలా కల్లా కపటము లేని దేవుడు ఒక్కడు కూడా ఈ భూమి మీద లేడు, పరిశుద్ధుడు అనేవాడు లేడు. ఒక యేసు ప్రభు తప్ప ఈ లోకంలో జన జనన మరణాల గురించి, జీవితం గురించి ముందుగానే రాయబడిన వ్యక్తి ఎవరంటే ఈ భూమి మీద యేసు ప్రభు ఒక్కరే. ప్రపంచంలో ఉన్న మధ్య దేశమైన ఇజ్రాయెల్ దేశంలోకి దేవుడు వచ్చాడు. ఎందుకంటే వాళ్ళు ఆత్మను ఆరాధించేవారు కనుక వారి వారికే దేవుడు వాగ్దానం చేశాడు, అందరికీ చేయలేదు. ఇక్కడ ఎందుకు పుట్టలేదు, అక్కడ ఎందుకు పుట్టలేదు అంటే, ఇప్పుడు హైదరాబాద్లో ఎందుకు పుట్టలేదు నేను కూడా క్వశ్చన్ వేస్తా వేస్తే ఇక అలా నడవదు. ఇంకొకడు తమిళ తమిళనాడులో ఎందుకు పుట్టలేదు, నేను మధ్యప్రదేశ్లో పుట్టాను కదా, మధ్యప్రదేశ్లో పుడితేనే నేను నమ్ముతానంటే, మన వారు ఆత్మని ఆరాధించలేదు కనుక, సృష్టిని ఆరాధించారు కనుక వాళ్ళకు దేవుడు ఆ వాగ్దానం చేయలేదు. ఎవరైతే దేవుడు ఆత్మ అని తెలుసుకొని ఉన్నారో వాళ్ళకు దేవుడు వాగ్దానం చేశాడు, అందరికీ వాగ్దానం చేయడు. ఇప్పుడు మన పిల్లలకి ఎవరికి ఎవరికి ఇస్తామండి ఎక్కువ? మన పిల్లలు ఎవరైతే దేవు నా తన మాట వింటారో ఆ పిల్లల మీదే ఎవరైనా ఆసక్తి చూపుతారు. ఎవరైనా సరే తల్లిదండ్రుల మాట వినకుండా తన ఆస్తిని అంతా పోగొట్టేవాడికి ఆస్తిని మన పనులన్నీ అప్పచెప్తామా? ముఖ్యమైన విషయాలు కాదు కదా. ఎవరైతే సరైన విధంగా తన ఆస్తిని కాపాడుతూ ఒక బిజినెస్ ఉన్నది అనుకు అనుకుందాం, ఆ వ్యక్తికి ఎవరికి ఇస్తామండి? ఎవరైతే బాధ్యతగా జీ ఉంటాడో అతనికే అతనికి అప్పగిస్తాం, కానీ నిర్లక్ష్యమైన వ్యక్తికి ఇవ్వం కదా. దేవుని మాట ఎవరైతే విన్నారో, సృష్టిని కాక సృష్టికర్తని దేవుడని ఎవరైతే ఆరాధించారో వారికి మాత్రమే దేవుడు వాగ్దానం చేశాడు. కనుక వారి ఇంట్లో మాత్రమే దేవుడు రక్షకుడు జన్మించడం జరిగింది. సో నిజమైన దేవుడు యేసుక్రీస్తు మాత్రమే, ఆయన మాత్రమే సత్యం, ఇంకొక మార్గం లేదు. ఈ సత్యాన్ని మనం గమనించ గమనించాలి. వారి చరిత్రలు చదువుకొని, ఎందుకంటే వేరే ఎవరి గురించి కూడా ముందుగానే రాయబడలేదు, యేసుక్రీస్తు గురించి తప్ప. కనుక ప్రచ ప్రపంచవ్యాప్తంలో ఉన్న ఆరు ఖండాలు యేసు ప్రభుని తెలుసుకున్నాయి. మిగిలిన ఆసియా ఖండం కూడా యేసు ప్రభుని తెలుసుకోవాలి అని నేను మనసారా కోరుకుంటున్నాను. దేవుడి వాక్యాన్ని దీవించి మీరు ఫలింపచేసి, ఇంకా మీరు యేసు ప్రభు దేవుడని తెలియకపోతే మీరు సర్వసత్యంలోకి నడిపించాలని కోరుతున్నాను. దేవుడు దీవించును గాక. ఆమేన్.